హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్లో అయితే ఉన్నాము. షాప్ నెంబర్ తొమ్మిది ఏ, మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. అంటే మనము ప్రీవియస్లో జస్ట్ ఒక వన్ ఆర్ టూ డేస్ పెట్టిన two double nine sale almost one week వరకు జరుగుతూ ఉందండి. సో ఇప్పుడు కూడా ఇంకా అప్డేట్స్ ఇవ్వమంటున్నారు. టూ డబల్ నైన్ సేల్లో ఇంకా ఏమున్నాయనేది అప్డేట్స్ ఇవ్వమంటున్నారు. అందుకనే యాక్చువల్లీ నార్మల్ కలెక్షన్ రిలీజ్ చేద్దాం అనుకున్నాము, కానీ కస్టమర్లు అడుగుతుంటాం మూలాన మళ్ళీ ఇంకో టూ డబల్ నైన్ సేల్లో ఈ రోజుకి అప్డేట్స్ ఏంటనేది వీడియో అయితే చేయాల్సి వస్తుందండి. సో గమనించండి, కంప్లీట్గా ఇంకొక టూ టూ డేస్ ఈ ఆఫర్ అయితే ఉంటుందన్నమాట. తర్వాత మనము నార్మల్ వీడియోస్లోకి అయితే వెళ్ళిపోతాము. అండ్ క్లియర్ అడ్రస్ వైష్ణవి కాంప్లెక్స్ అండి. వైష్ణవి కాంప్లెక్స్ వచ్చేసరికి బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. అలానే సిమ్స్ కాలేజ్ ఉంటుంది, సిమ్స్ కాలేజ్ పక్కనే. అలానే మనకి బెస్ట్ ప్రైస్ ఉంటుంది, బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడ్లో ఉంటుంది అనమాట. మీరు కాంప్లెక్స్ లోపలికి రాగానే ఏ బ్లాక్లో మీరు చివరి వరకు కూడా వెళ్ళనవసరం లేదు, మధ్య వరకు కూడా వెళ్ళనవసరం లేదండి. ఆల్మోస్ట్ స్టార్టింగ్స్లో తొమ్మిదో షాపే, ఎడమ వైపుకి మీకు కిందే షాప్ ఉంటుంది. ఇక్కడ మనకి అన్ని రకాల అంటే సారీస్, అలానే మనకి cut pieces, cut saris, full saris, అలానే మనకి అన్ని రకాల ఫ్యాన్సీలు, మనకి డైలీ వేరు, కాటన్ అవైలబిలిటీలో ఉంటాయి, గమనించండి. అండ్ ఇప్పుడైతే two double nine sale actually మేము ఇప్పుడు కస్టమర్స్ అయితే వచ్చేసారు టూ డబల్ నైన్కి సేల్ కోసము, గమనించండి. ఆల్రెడీ పర్చేజ్ అంటే షాపింగ్ అయితే చేసుకుంటున్నారు. ఇది యాక్చువల్లీ మార్నింగ్ టైమింగ్ టైమింగ్ అండి, నైన్ నైన్ థర్టీ టైమింగే అనమాట. సో ఇంత క్రేజ్ వచ్చింది, ఇంతమంది సపోర్ట్ ఇచ్చారు, ఇంతమంది పర్చేస్ చేసుకున్నారు. Really thank you, thank you, thank you so much అండి ఎవ్రీ ఈచ్ అండ్ కస్టమర్కి. అలానే కామెంట్స్ అంటే అప్పుడు మనం కామెంట్స్ పెడితే గిఫ్ట్స్ అన్నాము, అసలు అది ఎప్పుడో అయిపోయింది. కానీ ఈ ఈ కలెక్షన్లో ఎంత మంది పాజిటివ్ కామెంట్స్ ఇచ్చారంటే రియల్లీ హ్యాపీ అండి. మాకు తెలిసిన వాళ్ళు అండ్ మా రిలేటివ్స్ కూడా చాలా మంది ఈ కలెక్షన్లో అంటే పార్టిసిపేట్ చేసి కలెక్షన్ అనేది ఓన్గా పర్చేస్ చేసుకున్నారు. వారు కూడా నువ్వు అభయాంజనేయ నుంచి వీడియోస్ చక్కగా చేస్తున్నావు, ఇంకా కంటిన్యూ చేయి, బాగా నచ్చినాయి మాకు వారి వీడియోస్ అని చెప్పేసి ఈవెన్ మా జాయిస్ వాళ్ళ స్కూల్ మ్యామ్స్ అట్లా కూడా వచ్చారనమాట. అందరూ పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారండి. Really happy. ఇలా తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఇస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో ఇప్పుడైతే మళ్ళీ కలెక్షన్ స్టార్ట్ అయిపోయింది. ఈ రోజు అప్డేట్స్లోని మోడల్స్ చూద్దాము. సంపంగి కలరు విత్ మనకి వచ్చరికి పళ్ళు అండ్ మనకి వచ్చరికి ఇదంతా కూడా బ్లౌజ్ అనమాట. సారీ అనేది మనకి చిలక పచ్చండి అండ్ మనకి వచ్చరికి బ్లూ కలర్ బార్డర్ అనమాట. అండ్ మనకి కాపర్ వీవింగ్ అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి మనకి ఇలా రెడ్తో పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. Just two double nine rupees మాత్రమేనండి. సో రియల్లీ అండి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఎవ్రీ కస్టమరు, అంత లో ప్రైస్కి ఇస్తున్నారు, అంత మంచి కలెక్షన్ ఇస్తున్నారు అని చెప్పేసి. అండ్ ఇవన్నీ కూడా మళ్ళీ two double nine red colour copper weaving, అలాగే మనకి సంపంగి షేడ్ సేమ్ ఇంకొకటి. ఈ ప్యాటర్న్ అయితే భలే ఇష్టపడ్డారండి, చాలా మంది లైక్ చేశారనమాట. అండ్ ఇదంతా కూడా మీకు పట్టు బుట్టానేనండి. లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చరికి సిల్వర్, మనకి వచ్చరికి టిష్యూ బార్డర్, అలానే మనకి చిలకపచ్చ కలరు, అలానే మనకి అరిటాకు గ్రీను అండ్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. లెనిన్ అండి, లెనిన్ చాలా బాగుంది, సిల్వర్ అండ్ గోల్డ్ బార్డర్ అనమాట. మీకు ఇంకొకటి ఏంటంటే ఎవరీ సారీ మాకు ఇన్ని సారీస్ చూపిస్తున్నా వచ్చిన సారీస్ వచ్చినా కూడా ప్రతిసారి చూపిస్తున్నారు, మాకు బాగా నచ్చింది అలా చూపించడము, అలా చేయడము, అలా షేర్ చేయడం అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ ప్యాటర్న్స్ అయితే ఎన్ని అమ్మామో మాటల్లో చెప్పలేమండి. మంచి దమయంతి పచ్చకి చెరీ చెరీ రెడ్ కలరు, ఇది కూడా సిల్వర్ వీవింగ్, యాష్ కలర్కి మనకి స్కై షేడ్ అనమాట. ఇది కూడా మనకి డార్క్ నావీ బ్లూ కలర్కి కట్ బార్డర్ స్టైల్లో మనకి పింక్ రెడ్ కలర్తో బార్డర్ అనమాట. అండ్ మనకి వచ్చరికి రామా గ్రీన్ కలర్కి సిల్వర్ బార్డర్. ఇవన్నీ కూడా మీకు ఏంటంటే ఇలా ఫుల్ పిక్ కనబడుతూ ఉంటుంది. ఫుల్ పిక్ కనబడుతుంది కాబట్టి చక్కగా అనేది ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మీకు ఫోటో కూడా క్లియర్ కట్గా ఉంటుంది అనమాట. ఇవి వచ్చరికి టిష్యూస్ అండి. ఆనియన్ పింక్కి green colour combination. So clearance sale just ఇంకొక టూ డేస్ మాత్రమే గమనించి ఈ బార్డర్ లెస్ ఇప్పుడు దాకా ఒకటి ఓపెన్ అంటే ఈ రోజు చూసే వాళ్ళకి అర్థమవుతుంది. ఇది మనకి బార్డర్ అనేది స్పెసిఫిక్గా ఏమి ఉండదు. కిందంతా కూడా మనకి ఇలా చిన్న చిన్న కలిసం రౌండ్స్గా మనకి ఉంటుంది సారీ అనమాట.
పళ్ళు
ఓకే, రియల్లీ నైస్ అండి. ఇక్కడ మనకి వన్ ఆఫ్ the sorry కిందకి వెళ్ళిపోయింది, అది కూడా ఒక లుక్ వేసేయండి. డార్క్ బచ్చల పండు మీద మనకి వచ్చరికి లెవెండర్ వీవింగ్ అండ్ మనకి రెడ్ బార్డర్.
ఇవి క్లియరింగ్ సేల్ అండి. అంటే లైట్గా వీవింగ్ డిఫెక్ట్స్ కానీ లేదా కనీ కనపడకుండా చిన్న చితక డ్యామేజ్ అయినా కూడా ఏదైనా తగలవచ్చు.
ఓకే.
అంటే అన్నిటికీ చెప్పట్లేదు, బై మిస్టేక్ ఏదన్నా ఉండవచ్చు. ఏదైనా ఇట్లా పట్టుకున్నా కూడా, ఎందుకంటే ఈ క్రౌడ్లో చాలామంది లాగేటప్పుడు కూడాను వాళ్ళ గోర్లు పట్టుకుని కూడా డ్యామేజ్ లా పడవచ్చు. అది కొంచెం గమనించండి. కుప్పలు కుప్పలుగా పడిపోయి ఉంటాయి కాబట్టి అట్లా లాగేటప్పుడు కూడా పడి ఉండొచ్చు వీవింగ్ డిఫెక్ట్ కానీ లేదంటే చిన్న చితక డ్యామేజ్ కానీ.
ఓకే.
అది కొంచెం గమనించండి. ఎందుకంటే చిన్న రిమార్క్ కూడా ఏమండి ఇది చూడండి, ఇది చిన్న మిస్ప్రింట్ వచ్చేసింది, ఇది వీవింగ్ మిస్ప్రింట్ వచ్చింది, లేకపోతే ఇది చిన్న మరకలాగా అంటుకుంది.
ఓకే. ఓకే.
ఎంతోమంది ఆచరణ తొక్కుంటూనే లోపలికి వెళ్తుంటారు, తొక్కుంటూ బయటకు వస్తుంటారు. పొరపాటున వాళ్ళ కాళ్ళకి ఏదైనా ఉన్నా కూడా
ఆల్మోస్ట్ ఏంటంటే క్లియరెన్స్ సేల్ కాబట్టి ఏదైనా వివింగ్ డిఫెక్ట్స్ ఉంటే కొంచెం మీరే అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది.
అది
ఎందుకంటే కంప్లీట్గా వివింగ్ డిఫెక్ట్స్ ఉంటాయని చెప్పలేము, ఉండవని చెప్పలేము అనమాట. మేబీ వస్తే రావచ్చని ఫస్ట్ వీడియో నుంచే చెప్తున్నాం. కానీ చక్కగా కస్టమర్స్ విజిట్ చేసి దూరం నుంచి, మా లోకల్ వాళ్ళే కాదండి, అసలు ఎస్పెషల్లీ చెప్పాల్సింది ఊర్ల నుంచి వచ్చే వాళ్ళ గురించే. అసలు వచ్చి లగేజ్ బ్యాగ్స్ అక్కడ పెట్టేసుకొని హ్యాపీగా బస్ స్టాండ్ నుంచి ఇటే వచ్చేస్తున్నారు, కొనుక్కొని బ్యాగులు తీసుకొని అలానే వెళ్ళిపోతున్నారండి. అసలు అది ఇంకా హ్యాపీ అనమాట. అలా దూరం నుంచి వస్తున్నారు ఈ కలెక్షన్ కోసం. ఎందుకంటే లో ప్రైజ్లో వాళ్ళు ఒక ఎనిమిది వందలు చూసింటారు, వెయ్యి రూపాయలు చూసింటారు ప్రైస్. ఎక్కడైనా చిన్న చితగా వచ్చినా అమ్ముకోవచ్చు అన్న ఒక ధైర్యం, లేదంటే మేమే వాడుకోవచ్చు అన్న ఒక ధైర్యంతో హ్యాపీగా వస్తారు, సంతోషంగా వెళ్తున్నారండి పర్చేస్ చేసుకొని. రెండు మూడు చీరలు అనుకొని వచ్చిన వాళ్ళు కూడా ఏడెనిమిది చీరలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అమ్మకాలకైతే రిపీటెడ్ రిపీటెడ్గా అడుగుతున్నారండి. సో నావీ బ్లూ విత్ మనకి మెరూన్ రెడ్ టెంపుల్ స్టైల్, అలానే చిలక పచ్చ ఫాయిల్ అనమాట.
ఆన్లైన్లో మొన్నటిదాకా రిప్లైస్ ఇవ్వడానికండి కొంచెం బాగా డిలే అవ్వడానికి గల రీజను క్రౌడ్ ఎక్కువ ఉండడం వలన. అది కొంచెం గమనించండి. ఏమండి మూడు రోజుల తర్వాత నిన్న చాలామందికి ఆన్లైన్లో రిప్లైస్ ఇచ్చాను. ఇస్తే మూడు రోజుల తర్వాత నో స్టాక్ చెప్పావేంటయ్యా, నాలుగు రోజుల తర్వాత చెప్పావేంటే, ఎందుకంటే అండి క్రౌడ్ ఎక్కువ ఉండటం వలన మేము అసలు ఆన్లైన్ ఓపెన్ చేయలేకే దీన్ని మళ్ళీ కంటిన్యూటీ చేయాల్సి వస్తుంది. మెయిన్ రీజన్ ఆన్లైన్ వాళ్ళ కోసమే.
అవును అవును, రీజన్ అదే.
అన్న మీరు గ్రూప్లో అప్లోడ్ చేయలేదు, ఈసారి కావాలనే గ్రూప్లో అప్లోడ్ చేయలేదండి, ఎందుకంటే ఇక్కడ క్రౌడ్ తట్టుకోలేను.
గ్రూప్లో అప్లోడ్ చేస్తే ప్రతి ఒక్కరికి గ్రూప్లో కస్ట కస్టమర్లను ఇబ్బంది పెట్టిన వాడిని అవుతాననేసి నేను గ్రూప్లో ఈసారి అప్లోడ్ చేయలేదు నాలుగు వీడియోస్.
మరి ఈ వీడియో గ్రూప్లో అప్లోడ్ చేస్తున్నాం.
ఈ వీడియో నుంచి గ్రూప్లో ప్రతిదీ ఇంకా అప్లోడింగ్ ఉంటుంది.
సో ఈ వీడియో గ్రూప్లో అప్లోడ్ అవుతుంది. అండ్ ఆన్లైన్ కస్టమర్స్కి అస్సలు మిస్ కాకుండా ఈసారి కలెక్షన్ వెళ్తుంది, గమనించండి. అండ్ అప్డేట్స్ ఇస్తుంది కూడా ఆన్లైన్లో అడిగిన కస్టమర్ల కోసమే మనము ఆన్సర్స్.
ఈరోజు అసలు వీడియో చేస్తుంది కూడా మెయిన్ ఆన్లైన్ వాళ్ళ కోసమే, నేను రిప్లైలు ఇవ్వలేదు అనేసి.
ఓకే, ఆనియన్ పింక్ షేడ్, చిలక పచ్చ. అండ్ చిలక పచ్చలో మనము ఒక టెన్ డిజైన్స్ చూపించిన బార్డర్ డిజైన్స్ మారినే గమనించండి. ఈ గ్రే కలర్ లైట్ వెయిట్, అలానే మనకి రామా గ్రీన్ రెడ్. సో వీడియోలో ఇంకా కలెక్షన్ చూడండి. చిలక పచ్చ అండ్ బార్డర్స్ అనేది మనకి చేంజ్ ఉన్నాయి. అలానే ఈ బోర్డర్లెస్ ప్యాటర్న్స్ కూడా చాలా బాగున్నాయండి. అరిటాకు గ్రీన్ కలర్ అనమాట. అలానే ఆనియన్ పింక్, అలానే మనకి గ్రే కాపర్ అండ్ మనకి వచ్చేసరికి గోల్డ్ బుట్ట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చూడండి అసలు ఎంత స్మూత్గా ఉందంటే ఈ ప చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. విత్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి blue colour combination really nice అనమాట. అండ్ మనకి వచ్చేసరికి Rama green and blue and colours అయితే చాలా బాగున్నాయి. అసలు ఈ కాంబినేషన్స్ కూడా టూ డబల్ నైన్ అంటే చాలా మంది ఆశ్చర్యపోయారండి. వీడియో జరుగుతుండగా జరుగుతుండగా కూడా తీసేసుకున్నారు అసలు ఇలాంటి కాంబినేషన్స్ అయితే. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి గులాబ్ pink and self border. And ఇప్పుడు వేస్తున్న కలర్స్ వచ్చేసరికి డోలా ఇద్దరం సేమే వేసాం చూడండి. అండ్ మనకి మస్టర్డ్, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రే. అండ్ మనకి వచ్చేసరికి అసలు ఇవన్నీ పళ్ళులు చాలా డిఫరెంట్ ఉంటాయి అనమాట. మెరూన్ రెడ్ కాంబినేషన్ చూసారు కదా, ఒరిజినల్ ప్యూర్ అండి. అలానే మనకి వచ్చేసరికి బిస్కెట్ కలరు, అలానే మనకి వచ్చేసరికి బ్లూ కలరు. అండ్ చాలా బాగున్నాయి. అబ్బా, అసలు ఇది కూడా సూపర్ అండి, మస్టర్డ్ విత్ పింక్. ఇవన్నీ ప్రజెంట్ స్టిల్ ఇంకా ఫైవ్ ఫిఫ్టీ ఎబోలో సేల్ చేస్తున్నారు. ఈ బ్లూలు అయితే మాత్రం హల్చల్. అండ్ మీకు వచ్చేసరికి ఎన్ని పీసెస్
ఇవన్నీ ఎన్ని లేవు మేడం, ఒక్కొక్క కలర్కి ఫైవ్ పీసెస్ ఉన్నాయి.
లేవా? అబ్బో, ఓకే ఓకే. ఈ
లాస్ట్ ఫైవ్. అది కూడా ఏంటంటే ఆన్లైన్ వాళ్ళకి ఇవ్వలేకపోయాను, వాళ్ళ కోసం స్పెషల్గా మళ్ళీ నేను రేట్ ఎక్కువలో కొనుక్కొచ్చి మళ్ళీ పెట్టాను.
ఓ బ్లూ పింక్ మనకి వచ్చేసరికి కేవలము లిమిటెడ్ స్టాక్ ఉంది ఆన్లైన్ వాళ్ళ కోసం అవైలబుల్ ఎత్తి పెట్టామన్నమాట, గమనించండి.
రెండు కలర్స్ రెండు ఐదు ఐదు ఫైవ్ ఫైవ్ పీసెస్ మాత్రమే అవైలబిలిటీ. ఇదిగోండి only for five.
Okay, So మరికొన్ని డిజైన్స్ అండి. డోలా డోలా అయితే ఫుల్ డిజైన్స్ మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి yellow,
డోలా మళ్ళీ ఫ్రెష్ పీసెస్ అండి, no any misprints.
okay, red colour cow border అండి. సో చూస్తున్నారు కదా, చాలా చాలా కౌ డిజైన్ అయితే అసలు ప్రజెంట్ అయితే మార్కెట్లో లేదు, కానీ మనకి చాలా కలెక్షన్ అనేది అందుబాటులో ఉంది. విత్ మనకి పింక్ కలరు, రెడ్ కలరు, అలానే టెంపుల్ బార్డర్ అండి, ఫ్యాన్సీ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దూపియానా కలరు చూడండి ఎంత బాగుందో, బాతిక్ డిజైన్ బార్డర్ అయితే వచ్చింది. కంప్లీట్ లైట్ వెయిట్ అండి. అలానే మనకి ఆరెంజ్ కలరు, అలానే మనకి చిలకపచ్చ కలరు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కూడా మనకి ఫ్యాన్సీ మెటీరియల్. అండ్ చూస్తున్నారు కదా, అండ్ మనకంతా కూడా red colour border and cream colour అనమాట. ఇది కూడా మనకి చాలా బాగుంటుందండి. పట్టు మనకి డాలర్ బుటా స్టైల్లో చాలా చాలా బాగుంటుంది. సేమ్ ప్యాటర్న్ మనకి అనదర్ వన్ అనమాట.
నెక్స్ట్ ఇది కూడా మనకి వచ్చరికి పీకాక్ సిల్క్.
పికాక్ సిల్క్లో
పీకాక్ సిల్క్ కూడా మస్తు క్రేజ్ వచ్చిందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పింక్ విత్ మనకి వచ్చేసరికి చిలక పచ్చ పోచంపల్లి స్టైలు. ఇవన్నీ కూడా పీకాక్ సిల్క్లోనే డిజైన్స్ అనమాట. అండ్ బుటా అనేది మనకి హార్ట్ షేప్ వస్తుంది. పీకాక్ సిల్క్ కూడా వన్ కలర్ అనేది మనం ఓపెన్ చేద్దాం, వన్ డిజైన్ అనేది ఒక.
చేస్తుంది.
సరే అండి. పీకాక్లోనే మనకి వచ్చేసరికి యాష్ కలరు. ఓకే, ఎలా వస్తుంది అనేది ఒక లుక్ అయితే వేయండి.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఓకే,
రన్నింగ్ శారీ ఇలా వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. అందులోనే రామా గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉంది. అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి బేబీ పింక్ కలరు అండ్ మనకి అంతా కూడా చిన్న చిన్న డాట్స్ స్టైలు. అలానే మనకి గ్రే విత్ మనకి పర్పుల్ కలరు అండ్ బచ్చల పండు షేడు. సో చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఇవన్నీ కూడా ఫాన్సీ లుక్ అండి. ఇది కూడా మనకి వచ్చేసరికి ఫాన్సీ వేర్ లైట్ వెయిట్ అనమాట. అండ్ గ్రే విత్ మనకి red colour combination. And one more వచ్చేసరికి మనకి సపోటా షేడ్ అందులోనే. సో ఇవి కూడా లైట్ వెయిట్ అండి, అసలు మిస్ అవ్వద్దండి, చాలా చాలా బాగుంటాయి. పళ్ళు బ్లౌజ్ చూడండి, కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్లో అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ సపోటా విత్ మనకి పింక్. అలానే ఇది కూడా చూడండి, మనకి బ్లూ విత్ మనకి ఇది కూడా దానిలోనే బ్లూ కలర్ కాంబినేషన్. అండ్ మనకి వచ్చేసరికి blue pink. So next one వచ్చేసరికి చిలక పచ్చ కలరు. కింద కొంచెం ఇవన్నీ. ఇది కూడా లైట్ వెయిట్ అండి. మనకి స్కిన్ విత్ మనకి టెంపుల్ డిజైన్ అనమాట. అండ్ బచ్చల పండు షేడు చాలా బాగుంటుంది. సారీ ఓపెన్ పిక్ అయితే ఈ టెంపుల్ డిజైన్స్ అయితే మస్తు క్రేజ్ వచ్చినాయి.
ఇదిగోండి, ఫుల్ కలంకారీ డిజైన్.
చూడండి, అంతా కూడా కలంకారీ
పళ్ళు పార్ట్ అండి.
బ్లౌజ్ టూ డబల్ నైన్కి మీకు అవైలబిలిటీలో ఉంది, గమనించండి.
బ్లౌజ్ రన్నింగ్ శారీ.
అలానే మనకి red colour combination fancy digital. అలానే మనకి వచ్చరికి లైట్ యాష్ కలర్ అండి.
ఒకటండి, ఈ వీడియోలో చూపించే వాటిలో ఫ్రెష్ ఏదన్నా వన్ ఆర్ టూ మిస్ప్రింట్స్, ఏదన్నా వన్ ఆర్ టూ శారీస్కి, అంటే మేము చూపించే ఈ ఏడు ఎనిమిది వందల చీరలు ఏదన్నా ఒక నాలుగైదు చీరలు చిన్న చితక కనీ కనపడకుండా డ్యామేజ్ ఉండవచ్చండి. మనం కొన్ని ఫ్రెష్ పీస్ అని కొన్నాయి, కానీ లోపల ఏదన్నా చిన్న చితక తగిలితే అది మీరే బేస్ చేసుకోవాలి.
Okay okay ఓకే.
ఇది గమనించండి,
సో ఆల్మోస్ట్ అయితే ఉండవండి నైంటీ నైన్ పర్సెంట్. ఎక్కడైనా మీకు ఒక వన్ పర్సెంట్ ఉంటే మాత్రం ఇంకా అది అడ్జస్ట్ అవ్వటమే, గమనించండి.
ఎందుకంటే క్లియరింగ్ సేల్ కాబట్టి.
లైట్ వెయిట్ లెనిన్ అండి. అండ్ కలంకారీ లైన్స్ అనమాట. చాలా బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి. త్రీ కలర్స్ ఉన్నాయి, స్కై, పిస్తా గ్రీన్, సీ గ్రీన్ అనమాట. పట్టు సారీ. అలానే peacock blue and royal blue colour combination. అలానే మనకి navy blue with red colour combination. అలానే మనకి వచ్చేసరికి చిలక బచ్చా విత్ మనకి వచ్చేసరికి అలానే పింక్ కలర్. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. మనకి క్రష్లో కొన్ని డిజైన్స్ అయితే వచ్చేద్దామండి. బాందిని డిజైన్ రెడ్ విత్ మనకి బ్లూ కలర్ బార్డర్, పళ్ళు బ్లౌజ్ ఒక లుక్ వేసేయండి. అండ్ ఎనదర్ కూడా మనకి వచ్చేసరికి సేమ్ పీస్ అనమాట. టూ పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. And one more same piece.
three saris ఉన్నాయి.
Okay. And next Pochampally style red with మనకి yellow and green colour combination, Pochampally ikat style. Same piece లోనే మనకి అనదర్ పీస్ అనమాట. సేమ్ డిజైన్ మారింది, రెడ్ విత్ బాటిల్ గ్రీన్ డిజైన్ మారింది. And next Red with green, okay, black with green red colour. So చూస్తున్నారు కదా, అలానే ఎమరాళ పచ్చ విత్ మనకి వచ్చరికి గ్రే ద్రాక్ష కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ ఒక లుక్ వేసేయండి, అన్నిటికీ చాలా బాగుంటుంది.
క్రషింగ్లో ఏదన్నా one or two saris misprint saris కూడా ఉన్నాయండి, కొన్ని fresh saris.
Okay, black red, navy blue pink. And గమనించండి, just two double nine. Dark navy blue with మనకి maroon red combination, black with red colour అండి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా క్రష్లో డిజైన్స్ అనమాట. అండ్ ఈ పీస్ ఇందాక మనం వాచ్ చేసాం, ఓపెన్ పిక్ కూడా చేసాం. బ్లూ విత్ మనకి ద్రాక్ష కలరు, లైట్ కౌ డిజైన్ అండి. మనకి వచ్చేసరికి యాష్ మీద red colour combination, navy blue with మనకి Pochampally style pink colour, navy blue with మనకి వచ్చేసరికి Pochampally style pink border, same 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 అనమాట. గమనించండి, ఇది కూడా రిపీటెడ్. అండ్ డాన్సింగ్ డాల్ మనకి వచ్చేసరికి pink with green. So one more మనకు వచ్చేసరికి డిఫరెంట్ మనకి వచ్చేసరికి ఫాన్సీ అండి, ఫాన్సీ సారీ అనమాట. చూడండి మనకి గ్రీన్ విత్ మనకి okay blouse.
పళ్ళు పార్ట్ అండి, Blouse running sari.
So నేను కొన్ని పట్టు సారీస్ అనేది చూపిస్తున్నా, గమనించండి. ఇవన్నీ కూడా మీకు క్రష్లే అనమాట. So light weight fancy. So మనకు వచ్చేసరికి పింక్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్. అలానే నెక్స్ట్ బార్డర్స్ చూడండి, చిలకపచ్చ with green colour. And one more వచ్చేసరికి మనకి బ్లూ విత్ మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్. అండ్ ఇదే కలంకారీలో మనకి రెడ్ కలర్, పింక్ కలర్, అన్ని కలర్స్ చూపిస్తున్నాము. లైట్ వెయిట్ పట్టు సారీ అండి, కాపర్ బుట్ట అనమాట. నావీ బ్లూ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషను, చిలకపచ్చ విత్ మనకి బ్లూ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో కలర్ చార్ట్ అయితే చాలా బాగున్నాయి చూడండి. సంపంగి విత్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అనమాట, డార్క్ సంపంగి కలర్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది సారీ వచ్చేసరికి, రియల్లీ నైస్. మనకి వన్ మోర్ డిజైన్, ఇది కూడా లెనిన్ గ్రే బార్డర్స్ అనమాట. అండ్ మనకి ఆరెంజ్ విత్ మనకి గ్రే కలరు. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
చూడండి, ఒక్కొక్క కలర్కి మీకు ఎన్ని కావాలన్నా అవైలబిలిటీలో ఉన్నాయి.
Same same piece same piece అండి అంతా కూడా.
same పీస్.
సో చూస్తున్నారు కదా. సో ఇవన్నీ కూడా ఫ్లోరల్ డిజైన్, ఇదంతా కూడా డైమండ్ ప్యాటర్న్, కనకాంబరం shade, pink colour. And one more వచ్చేసరికి మనకి బ్రాసో డిజైను. అలానే నేను వేస్తుంది వచ్చేసరికి పింక్ విత్ మనకి లైట్ బేబీ పింక్ బార్డరు. అలానే మనకి వచ్చేసరికి ఇదంతా కూడా ఆరెంజ్ గ్రే గ్రే ప్యాటర్న్ అనమాట. So next orange grey border బార్డర్లోనే another design. So pink colour. ఇవన్నీ కూడా మీకు టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. రీస్టాక్ అవుతున్నాయి, అయిపోతున్నాయి, రీస్టాక్ అవుతున్నాయి, అయిపోతున్నాయి, గమనించండి.
ఇవి మటుకన్నీ దాదాపుగా ఎక్కువ శాతం ఈ రోజే తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి, ఎందుకంటే రేపు వీటిలో ఏముంటాయని చెప్పలేము.
ఓకే,
ఇంక ఈ ఐటమ్ రీస్టాక్ అవ్వదు. టూ డబల్ నైన్ సేల్ అనేది ఈ ఐటెంతో లాస్ట్, ఈ రోజుతో లాస్ట్.
ఈరోజు ఈ రోజుతో క్లోజ్ అయిపోతుంది టూ డబల్ నైన్ సేల్, గమనించండి. అండ్ మనకి ఇవన్నీ కూడా కలర్ చార్ట్స్ అనేది వేస్తున్నాము. సో చాలా చాలా హెవీగా ఉంటాయండి సారీ, ఓపెన్ చేస్తే మాత్రం చాలా బాగుంటాయి, అసలు అన్బిలీవబుల్ అనమాట డిజైన్ అనేది. సో చూస్తున్నారు కదా ఎంత అట్రాక్టబుల్గా ఉన్నాయో. దీనిలోనే మనకు వచ్చరికి వైన్ కలర్ అండి, పర్పుల్ కలర్ అనమాట, లెవెండరు. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి ఇదిగోండి మెరూన్ డార్క్ డార్క్ ద్రాక్ష కలర్ అనమాట. సో కలర్స్ అనేది చాలా బాగున్నాయి. బార్డర్స్ ఒక్క లుక్ సరిగా వేయండి. సో నెక్స్ట్ వన్ అనమాట, ఇది multi colour combination, green red checks అండి.
ఓకే, అలానే మనకి వచ్చరికి Rama green colour. So next one వచ్చేసరికి మనకి maroon red combination. So maroon red maroon red ఎన్ని ప్యాటర్న్స్ ఉన్నాయంటే ఇవన్నీ కూడా నిజంగానే డిఫరెంట్ డిఫరెంట్ లుక్ అనమాట.
చూడండి అన్ని different డిఫరెంట్.
చాలా బాగున్నాయి ఓపెన్ పిక్స్ కానీ పళ్ళులు కానీ లైట్ వెయిట్లు అండి. వన్ మోర్ ద్రాక్ష కలర్, వన్ మోర్ ద్రాక్ష కలర్, వన్ మోర్ మనకు వచ్చేసరికి డార్క్ పర్పుల్, ముక్కు పొడుము కలర్ అంటారు కదా అలా అనమాట. బొట్టు మెరూను అండ్ ఎమరాళ్ళ పచ్చ గ్రీను, అలానే grey colour. So checks pattern and maroon red and చిలక పచ్చ, అలానే మనకు వచ్చేసరికి టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సో కలర్స్ అయితే ఇంకా వస్తూనే ఉన్నాయి అండ్ డిజైన్స్ అయితే ఇంకా అన్స్టాపబుల్ అనమాట. అన్ని డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఈ రోజు మేము చూపించే శారీస్ కూడా అండి దాదాపుగా six hundred to seven hundred saris చూపిస్తాను చూడండి మీకు.
Wow, temple design temple design ఏదైనా కూడా పట్టుకున్న ప్రతిసారి two double nine.
ఇదిగోండి
So dark సరికి పట్టు అండ్ మనకి చెక్స్ అనమాట. వీటిలో మనకి అంటే పోగు అనేది లెగిసి ఉంటుంది కొంచెము. ఇవి వచ్చి మనకంతా కూడా రేషం అండి, చాలా బాగుంటుంది ఇది కూడా. అలానే మనకి గ్రీన్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి బ్లూ విత్ మనకి సిల్వర్ ప్యాటర్న్ అండ్ అందులోనే మనకి వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇవన్నీ కూడా మనకి బాతిక్ డిజైన్స్ అండి, లైట్ వెయిట్లు. ఇందులోనే మనకి వచ్చేసరికి స్కై బ్లూ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది, పింక్ వీవింగ్ అనమాట. అండ్ ఇందులోనే మనకి వచ్చేసరికి ఎమరాళ్ళ పచ్చ, ఎమరాళ్ళ గ్రీన్ అండ్ మనకి red green with red border. So ఇది మనకి బాందిని డిజైన్ అండి. చాలా ప్యాటర్న్స్ మనమైతే సేల్ చేసామన్నమాట. ఫ్యాన్సీ మనకి organza orange pattern and bandhani, ఇప్పుడు చిలక పచ్చ చూసాం కదా, అలానే మనకి బాందినీలో బాందినీలోనే కనకంబరం shade, yellow with pink and మనకి గ్రీన్ విత్ మనకి పింక్ కలరు, అలానే వన్ మోర్ వచ్చేసరికి పింక్ షేడ్ అండి. ఇది వచ్చేసరికి దూపియానా కలరు, ఆరెంజ్ కలర్ బాందిని అనమాట ఇవన్నీ కూడా. So and one more piece ఆరెంజ్లోనే one more piece అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి స్కై బ్లూ చూస్తున్నారు కదా, స్కై బ్లూ కలర్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది లెమన్ ఎల్లో, మనకి ఎంత బాతిక్ డిజైన్ అండ్ మనకి green colour, blue colour, red colour, all colours అండి. ఒక కలర్ ఉంది ఒక కలర్ లేదు అని లేదు, ఆల్ ప్యాటర్న్స్ ఏదైనా కూడా మీకు కేవలం కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వీటిలో చూడండి పిస్తా గ్రీన్ షేడు, అలానే సీ గ్రీన్ షేడు, అలానే మనకి ఆరెంజ్ కలరు, అలానే మనకి కనకాంబరం షేడు, లైట్ వెయిట్ ఫాన్సీ మీనా బుట్ట అనమాట.
ఈ డిజైన్స్లో మీకు ఎన్ని కావాలని అవైలబిలిటీ ఉన్నాయి.
కేవలం కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ కనకాంబరం అండ్ రేషం, అలానే లైట్ వెయిట్ ఫ్యాన్స్ ఫ్యాన్సీ మనకి బేబీ పింక్ కలరు, డార్క్ మనకి వచ్చేసరికి మెజంతా పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో ఈ ప్యాటర్న్స్ అయితే మనం ఎన్ని వేసామో అందరు చూసే ఉంటారు. ఇలా కట్టల వైజు చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి, మిస్ అవ్వకండి. సో ఈ కలెక్షన్ మాత్రం టూ డబల్ నైన్ కంటే అన్బిలీవబుల్ అనమాట. ఇవన్నీ ఆల్రెడీ ఫుల్ పిక్ వేసాం కాబట్టి నేను ఇలా ఆఫ్ వేస్తున్నాను చూడండి. ఫస్ట్ మనం అన్ని ఇవన్నీ ఫుల్ పిక్స్ చూపించాం, ఇలా కట్టలు కట్టలు మీకు ఫుల్ కలెక్షన్ ఉంటుంది అనమాట. Blue colour, చిలకపచ్చ వన్ మోర్, చిలకపచ్చ వన్ మోర్. అండ్ మనకి వచ్చరికి బ్లూ విత్ మనకి పింక్ కలరు. అండ్ మనకి వచ్చరికి చిలకపచ్చ వన్ మోర్, డిజైన్ మారింది. అలానే బోర్డర్ లెస్ మనకి వచ్చరికి పీకాక్ బ్లూ అండ్ మనకి వచ్చరికి చిలకపచ్చ. చాలా ప్యాటర్న్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. నారాయణపేట ఎల్లో విత్ మనకి రెడ్ వేసామండి.
నారాయణపేట్.
అలానే ఇది వచ్చరికి సపోటా షేడ్ విత్ మనకి వచ్చి రెడ్ సేమ్ కాంబినేషన్ అనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి green with red colour combination. And one more వచ్చేసరికి navy blue colour with red colour combination.
ఇంకా ఐదు తెచ్చినా ఐదు
అలానే మనకి పింక్ విత్ రెడ్ ఇంకా ఉన్నాయి. Dark peacock green, red colour, red colour అండి.
Last time వచ్చిన కలర్స్ మనకి ఫోర్ కలర్స్ అండి. ఇప్పుడు మనకి దాదాపుగా seven colours eight colours వచ్చినట్టున్నాయి.
Bottle green, Red colour, ఇది మనం ఆల్రెడీ వేసాం కాబట్టి నేను ఇలా ఇలా వేసాను. Grey colour, navy blue colour and green చూసాము.
green కూడా డార్క్ గ్రీన్,
బాటిల్ గ్రీన్, నాచు గ్రీన్ ఉంది, బాటిల్ గ్రీన్ ఉందండి.
రెండు గ్రీన్స్ ఉన్నాయి.
ఓకే, అండ్ అరిటాకు గ్రీన్ అనమాట. కలర్స్ మాత్రం సూపర్ ఉన్నాయండి. వీటిలో ఏ సారీ తీసుకున్నా కేవలం కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
డార్క్ బ్లూ,
రెడ్ కలర్ అండి, రెడ్ కలరు. అలానే డార్క్ హనీ కలర్ అనమాట.
గ్రీన్.
సో చూస్తున్నారు కదా, మెజెంతా పింక్ అండి.
ఇవన్నీ నిన్న అడిగిన వాళ్ళకి లేవు అన్నాను అంటే ఆ రోజు నా దగ్గర స్టాక్ లేదండి.
రెడ్,
ప్రజెంట్ ఇప్పుడు స్టాక్ వచ్చింది.
వావ్,
ఇట్లా ఏ కలర్కి ఎన్ని కావాలో కూడా ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి.
ఎస్ చూస్తున్నారు కదా, కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. నారాయణపేట మనకి రెడ్ కలర్ కాంబినేషన్స్ చాలా ప్యాటర్న్స్ అయితే అవైలబిలిటీలోనే, మిస్ అవ్వద్దండి. ఇది ఆల్మోస్ట్ చివరి క్లియరెన్స్ సేల్ అనమాట ఈ టూ డబల్ నైన్లో. ఇవి కూడా లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టులు అయితే వస్తాయి. అసలు చాలా బాగుంటుందండి. వీటి ఓపెన్ పిక్ కూడా ఒక లుక్ అయితే వేయండి, నేను ఓపెన్ పిక్ చేస్తాను. కంప్లీట్ లైట్ వెయిట్ అండి. సో చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. ఇందులోనే మనకు వచ్చేసి లైట్ గంధం కలర్ సో మెత్తగా ఉన్నాయండి. చిన్నపిల్లలకి ఏదైనా ఫ్రాకులు కుట్టించిన స్కై బ్లూ, అలానే మనకి వచ్చరికి blue colour and Lux green, అలానే మనకి వచ్చరికి ద్రాక్ష ఆరెంజ్ కలర్ కాంబినేషన్. సో అలానే కనకాంబరం షేడ్ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్, అలానే ఎమరాల్డ్ గ్రీన్ విత్ మనకి pink colour combination. So royal blue colour with మనకి పింక్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చరికి కుంకుమ ఎరుపు కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్, అలానే మనకి ఎల్లో విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్.
దీనిలో ఆర్గంజా తక్కువ.
So collection వస్తూనే ఉంది, గమనించండి.
చూడండి టిష్యూల్లో మనకి ఫుల్ కలర్ మ్యాచింగ్ వచ్చిందండి. ఇప్పుడు ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే,
నిన్నటిదాకా మనం ఎక్కువ ప్లెయిన్స్ ఉన్నాయి, ఈ రోజు దాంట్లో బుటాస్ కూడా ఉన్నాయి.
బుటాస్ ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ ఆల్మోస్ట్ ప్లెయిన్ కదా, ఇంకా వీటిలో బుటాస్ కూడా వచ్చినాయి, గమనించండి.
ఇప్పుడు బుటాస్ కూడా వచ్చినాయి.
సో మనకు వచ్చరికి ఫస్ట్ అయితే ఈ కలర్ వచ్చిందండి, dark lavender with red colour నారాయణపేటలో.
స్టార్ట్.
అలానే ఈ ఫ్యాన్సీ కలర్ కూడా వావ్,
ఇదిగోండి నారాయణపేటలో ఇలా బండిల్స్ బండిల్స్ ఎన్ని బండిల్స్ కావాలి అన్నా అవైలబిలిటీలో ఉన్నాయి.
అంత కలెక్షన్.
చూడండి ప్రతి బండిల్కి కలర్ కాంబినేషన్స్ మారిపోతూనే ఉన్నాయి. నిన్నటిదాకా మనం ఫోర్ టు ఫైవ్ కలర్స్ చూపించాం.
ఇది కూడా
ఈ రోజు మనం చూపించిన కలర్స్ వచ్చేసి దాదాపుగా ఎయిట్ టు నైన్ కలర్స్ చూపించాం నారాయణపేటలో.
ఏదైనా కూడా కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
రెడ్ విత్ మనకు వచ్చేసరికి గ్రీన్ కలర్, లైట్ వెయిట్ పట్టు సారీ అండి. చూడండి ఎంత బాగుందో, కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే.
ఈ ఐటమ్ అండి ఏదన్నా ఒక చీర రెండు చీరలుగా బ్లౌజ్ మిస్ అవ్వచ్చు, నైంటీ నైన్ పర్సెంట్ వస్తుంది. ఈ ఐటెంలో ఓన్లీ ఫర్ వన్ పర్సెంట్ ఎక్కడన్నా బ్లౌజ్ మిస్ అవ్వచ్చు. అది వచ్చిందా రాలేదని నేనైతే చెప్పలేను.
ఓకే, సో నెక్స్ట్ అండి royal blue, pink blue colour.
చూడండి బుట్ట,
ఇవన్నీ కూడా బుట్టాలన్నమాట. ఇందాక ప్లెయిన్లు చూసాం కదా, ఇవన్నీ కూడా బుటాలు గమనించండి. ఓకే, సో చూసారు కదా ఎంత హెవీ ఉందో.
పళ్ళు,
ఓకే, బ్లౌజు
శారీ, బ్లౌజు, బ్లౌజ్ కూడా బుటా వచ్చిందండి డిజైన్.
బుటా వచ్చింది, కేవలం టూ డబల్ నైన్. ఇంకా కలెక్షన్ వస్తూనే ఉంది, మూటలు గమనించండి, చాలా కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది.
చూడండి
అండ్ వన్ మోర్ మనకి వచ్చేసరికి ఆరెంజ్ కలర్ విత్ మనకి pink colour combination. And one more వచ్చేసరికి మనకి డార్క్ ఆరెంజ్ కలర్ విత్ బచ్చల పండు షేడు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లూ విత్ పింక్. అలానే వన్ మోర్ వచ్చేసరికి కనకాంబరం colour with emerald green. So next one వచ్చేసరికి రెడ్ కలర్ విత్ మనకి రామా గ్రీను. సో కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. So next one Rama green with మనకి పింక్. అలానే మనకి వచ్చేసరికి ఓకే
ఇది చూడండి బెనారస్ స్టైల్ అండి, బెనారస్ బూటా, బ్లౌజ్,
ఓకే సో లైట్ వెయిట్ ఉందండి, చాలా హెవీ క్వాలిటీ ఉంది.
పళ్ళు, బ్లౌజ్ పక్క పక్కన వచ్చింది. శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఇది కూడా చూడండి ద్రాక్ష కలరు అండ్ మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. సూపర్ ఉన్నాయి ప్యాటర్న్స్ అయితే. లైట్ వెయిట్లు గ్రే అండ్ మనకి బాతిక్ బార్డరు సూపర్ ఉందన్నమాట.
ఇవన్నీ కూడా చూడండి క్వాలిటీ డిఫరెంట్గా ఉంటుంది ఇవన్నీ కూడాను.
అవునవును, క్వాలిటీ అన్నీ కూడా షోరూంలో ఉండే క్వాలిటీ అనమాట. పంగి and sky blue colour and మనకి pink colour. And one more వచ్చేసరికి మనకి ఇదిగోండి బచ్చల, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట.
చూడండి
గమనించండి. వావ్, చెక్స్ భలే వచ్చింది. సో చాలా ఉన్నాయండి, వీడియో చూడాలి కానీ ఏడు వందల ఎనిమిది వందల సారీస్ ఉన్నాయన్నమాట.
మొత్తం డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది. అసలు విస్కోస్ కరెక్ట్గా చెప్పండి అండి, ఇవన్నీ వెయ్యి రూపాయల ఆ రేంజ్ అమ్మే ఐటమ్ అన్ని షోరూమ్స్లో.
పింక్, అవును, యాష్ ఈజీగా fancy saris. Okay,
ఇది కూడా మనకు only for two double nine.
two double nine Lux green with మనకి బుటా చూడండి. అలానే మనకి వచ్చేసరికి స్కై బ్లూ లెనిన్ అనమాట.
అసలు ఇది ఒక పీస్ ఓపెన్ చేసి చూద్దాం.
షూర్ అండి, అసలు అన్నీ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి.
ఇవన్నీ కూడా అండి సింగిల్ పీసెస్ వస్తాయి, మల్టీ ఉండవు. ఏదైనా ఒక్కొక్క చీర ఉంటుంది.
ఓకే, అసలు ఎంత బాగున్నాయోనండి.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్లోనే వస్తుంది.
ఓకే,
సపరేట్గా ఉంది,
చాలా చాలా బాగున్నాయి.
కొన్ని సపరేట్గా ఉంది.
కొన్ని సపరేట్గా వస్తాయి, కొన్ని ఏమో రన్నింగ్ వస్తాయి, గమనించండి. డిజైన్ని బట్టి అనమాట. ఓపెన్ పిక్స్ చేస్తే ఏదైనా కూడా సూపర్ అయితే ఉంటుంది. Light orange, light Rama green, light onion pink colours అయితే మస్తున్నాయండి. అన్నీ కూడా ఫ్యాన్సీ చార్ట్స్ అనమాట. ఇవి టూ డబల్ నైన్కి అయితే వచ్చే కలెక్షన్ అయితే అస్సలు కానే కాదు.
చూడండి
చూడండి ఎంత బాగుందో. అలానే మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్, ఇది నా చేతిలో ఉన్నది వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ అండి.
చాలా బాగున్నాయి, అసలు మిస్ అవ్వద్దండి. ఈరోజు ఆన్లైన్ వాళ్ళకి రిప్లై ఇన్ని రోజులు ఇవ్వలేదు అనుకుంటున్నారు కదా, ఈరోజు చూ చాలా బాగుందా. లైట్ పిస్తా షేడ్ షేడు అండ్ మనకి వచ్చేసరికి ఫ్లోరల్ అండ్ మనకి పేపర్ వెయిట్ అంతా డబ్బా.
ఈ రోజు ఆన్లైన్ వాళ్ళు ప్రతి ఒక్కరికి రిప్లైస్ ఇస్తామండి.
ఓకే అండి. అండ్ మనకి వచ్చేసరికి బ్లూ విత్ మనకి సిల్వర్ బార్డర్, డార్క్ మనకి వచ్చేసరికి బ్రిక్ కలర్ కాంబినేషన్. సో చాలా బాగున్నాయండి కలెక్షన్స్ మాత్రం మస్తు ఉన్నాయి అనమాట, అసలు మిస్ అవ్వద్దండి, చాలా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూడండి, అసలు బార్డర్ లెస్ గ్రే కలర్ ఎంత బాగుందో. ఇది పళ్ళు బ్లౌజ్ అనమాట, రియల్లీ నైస్. శారీ అంతా మనకి ఇలా డిజైన్ అనేది ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా షోరూమ్స్లో మాత్రమే దొరికే కలెక్షన్, గమనించండి. So yellow pink, yellow pink and yellow పింక్లోనే మనకి వచ్చేసరికి మస్తు షేడెడ్స్ అన్నీ కూడా ఎల్లో పింకే, డిజైన్స్ మారినాయి.
డిజైన్స్ మార్పు అండి.
కనకాంబరం విత్ మనకి గ్రే బార్డర్, అలానే మనకి వచ్చేసరికి ఆర్గాంజా బ్లూ విత్ మనకి పింక్ బార్డర్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి లైట్ వెయిట్ భలే ఉందండి.
ఇట్లా ఇన్ని చూపిస్తున్నాం కాబట్టి అండి టూ డబల్ నైన్లో ఎల్లో చీర కింద ఉన్న బులుగు కలరు, బులుగు చీర కింద ఉన్న ఎల్లో కలర్ ఇట్లాంటివి అడగవద్దు దయచేసి,
అసలు ఎవరికి తెలియదండి ఏ చీర కింద ఏ చీర ఉందో, కొంచెం అది వేసినప్పుడు అక్కడ టిక్ మార్క్ పెడితేనే మనకి అర్థమయ్యిద్ది ఆ చీర కింద ఉన్నది అంటే మాత్రం.
అది కొంచెం గమనించండి. అది
రియల్లీ మేమే కాదు, వీడి కలెక్షన్ తెచ్చిన వీరికైనా కూడా కన్ఫ్యూజనే అనమాట, గమనించండి. కుంకుమ రెడ్ విత్ మనకి రామా గ్రీన్, ఇవి కూడా చాలా బాగున్నాయి. పూర్తిగా లైట్ వెయిట్లు అండి పూర్తిగా. అండ్ ఎమరాళ పచ్చ pink colour combination. So next వచ్చేసరికి ఆరెంజ్ కలర్ మనకి పింక్ కలర్ అండి, అలానే రామా గ్రీన్ విత్ మనకి పర్పుల్.
స్టాక్ అనేది తీస్తూ ఉంటే వస్తూనే ఉందండి.
ఇది చూడండి మ్యాంగో ఎల్లో కలర్కి మనకి maroon combination, bottle green combination, ఎంత బాగుందంటే అంత బాగుందండి, really nice. Royal blue pink mango. So one more collection, tomato red కలర్కి ఎమరాల్డ్ గ్రీన్, టమాటా రెడ్ కలర్కి ఎమరాల్డ్ గ్రీన్. ఇంతకు ముందు రాని కలెక్షన్ అంతా ఈ వీడియోలో అవైలబిలిటీలో ఉంది, గమనించండి. ఈ వీడియో వీడియోలో షేర్ చేసేదంతా కూడా మీకు new designs. I'm so Anju ఆ సారీ పైన పెట్టమ్మ design. So yellow pink
Colours same వచ్చినా డిజైన్స్ మారిపోతూనే ఉన్నాయండి.
designs మారినాయి. Peacock blue and pink colour, అన్ని లైట్ వెయిట్లు. పికాక్ బ్లూ అండ్ మనకి బచ్చల పండు షేడు. అసలు ఈ ప్యాటర్న్ అయితే ఎంత లైట్ వెయిట్ ఉంటుందంటే మాటల్లో చెప్పలేదు. ఇందా నేను పళ్ళు బ్లౌజ్ కూడా ఓపెన్ పిక్ చేసి చూపించాను. డార్క్ మనకి మిర్చి రెడ్ కలర్కి నావీ బ్లూ, నావీ బ్లూ కలర్కి వచ్చేసరికి పింక్ కలర్ అండి. నుంచి డెబ్బయో వీడియో క్లియరెన్స్ సేల్ వీడియో అయితే వాచ్ చేసాము. అండ్ ఇవన్నీ కూడా వీడియో స్టార్టింగ్ శారీ నుంచి ఎండింగ్ శారీ వరకు ఏది చూపించినా కూడా మీకు వచ్చేసరికి కేవలం కూర్చోమందాం, లేకపోతే
ఫోటోగ్రాఫ్ నుంచి వచ్చి ఇద్దరు కూర్చోండి. ఎందుకు
సో ఫైనల్లీ డెబ్బయో వీడియో కలెక్షన్ ఇదనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్, షాప్ నెంబర్ తొమ్మిది ఏ ఏ బ్లాక్ అండి. సో ఏ సారీ అయినా కూడా, అది పట్టు చీర కావచ్చు, ఫ్యాన్సీ శారీ కావచ్చు, లైట్ వెయిట్ శారీ కావచ్చు, నారాయణపేట కావచ్చు అండ్ డోలా కావచ్చు, ఏ శారీ పట్టుకున్నా, ఏ శారీ కొనుక్కున్నా, ఏ శారీ తీసుకున్నా కేవలం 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 ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది డెబ్బయో వీడియో అండి. ఆల్మోస్ట్ అరవై మూడు అరవై నాలుగు దగ్గర స్టార్ట్, అరవై ఆరు దగ్గర స్టార్ట్ అయింది.
అరవై ఆరు నుంచి స్టార్ట్ చేద్దాం.
అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై, ఆల్మోస్ట్ ఒక సిక్స్ వీడియోస్ వరకు, ఒక వన్ వీక్ వరకు ఇదే హల్చల్ అయితే చేసిందండి రియల్లీ.
లాస్ట్ ఫ్రైడే స్టార్ట్ అయిందండి ఈ సేల్ అనేది. ఈ ఫ్రైడే ఇది మనం పెడుతున్నాం లాస్ట్ వీడియో.
ఇప్పుడు ఇది ఫ్రైడే, ఫ్రైడే టు ఫ్రైడే అంటే మనకు వచ్చరికి ఎయిట్ డేస్ అనమాట. గమనించండి, ఎయిత్ డే కంటిన్యూ అవుతుంది. ఇంకా టూ డేస్ మనం ఇంక్రీజ్ కూడా చేస్తున్నాం అనమాట సేల్ని. రియల్లీ అండి, ఇంతవరకు వెళ్ళిందంటే మీకు కలెక్షన్ నీడుందని మాకు అర్థమైందనమాట. టూ డేస్ తర్వాత ఏం జరుగుతుందో మాకైతే తెలియదు. ఇదే కలెక్షన్ మీరు మళ్ళా తిరిగి తెప్పించి ఎక్స్టెండ్ చేయమంటే అలానే జరుగుతుంది, లేదు మాకు వేరే ప్యాటర్న్స్ చూపించమంటే అలానే జరుగుతుంది. కామెంట్ బాక్స్ ఓపెన్లోనే ఉంది. మీకు నచ్చిన కామెంట్, మీకు అవసరమైన కామెంట్ అనేది తప్పకుండా చేయండి. కామెంట్స్ అన్ని చూస్తాము. మీకు ఎలా కావాలంటే అలా నెక్స్ట్ వీడియో డెబ్బై ఒకటో వీడియో అయితే ప్లాన్ చేద్దాము. సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది, మార్నింగ్ నుంచి నైట్ వరకు అవర్స్ అన్నీ కూడా వర్కింగ్ అవర్సే, గమనించండి. సో ఈ రోజు వీడియో అయితే ఇది. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. ఎండలు ఎక్కువ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లల్ని జాగ్రత్తగా ఉంచుదాము. అలానే ఫాస్టింగ్స్ ఉండే వాళ్ళు కూడా తగిన జాగ్రత్తలు అయితే తీసుకోండి. సో మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము.